పుట్టిన ప్రతి జీవి ఏదొక రోజు గిట్టక తప్పదు. ఈ సృష్టిలో మరణం లేకుండా జీవించడం అనేది అసాధ్యం అని అంటారు. కానీ కొందరి జీవితాల్లో ఉన్న సత్యాన్ని చూస్తే అది ఎలా సాధ్యమైందనే ఆశ్చర్యం కలుగుతుంటుంది. అలాంటి ఆశ్చర్యమే దెవ్రహ బాబా జీవితం. అసలు ఈయన ఎవరు? ఎక్కడ ఎప్పుడు జన్మించాడు అనే దానికి సరైన ఆధారాలు లేవు. కాని కొన్ని వివరాల ప్రకారం ఈ బాబా వయసు 250 సంవత్సరాలు అని, కొందరి అభిప్రాయం ప్రకారం ఏకంగా 900 సంవత్సరాలు ఉండవచ్చనే వాదన ఉంది. మరి అసలు దెవ్రహ బాబా ఎవరు? ఆయన వెలుగులోకి ఎలా వచ్చారు? ఆయన లోకానికి చూపించిన మహిమలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో ప్రముఖ సిద్ధ యోగులలో దెవ్రహ బాబా కూడా ఒకరు. ఈయన యమున నది ఒడ్డున నివసిస్తుండేవారు. ఈ బాబా దర్శనానికి ఆ కాలంలో రోజుకు 3000కు మందికి పైగా భక్తులు వస్తుండేవారట. అందులో కొందరు కేవలం దర్శనం కోసం వస్తే, కొందరు వారి జీవితాల్లో జరగబోయే వాటిని తెలుసుకోవాలనే ఆసక్తితో వచ్చేవారట. ఈ బాబా పుట్టుక గురించి సరైన ఆధారాలు లేవు. అందుకే ఈయనను అందరూ ఏజ్లెస్ బాబా అని పిలుస్తుంటారు. ఈ బాబా ఏజ్లెస్ బాబాగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు. అయితే భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు తన ఆటో బయోగ్రఫీలో దెవ్రహ బాబా గురించి వ్రాశారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారి తండ్రి తన చిన్నతనంలో బాబాగారి ఆశీర్వాదం తీసుకున్నాడని, అంటే ఇది జరిగిన 70 సంవత్సరాలకి ఆయన తన బయోగ్రఫీలో వ్రాశారు. తన తండ్రి బాబా ఆశీర్వాదం తీసుకున్న సమయంలో బాబాగారు అప్పటికే వృద్ధాప్యంలో ఉన్నారని, దాదాపుగా ఆ సమయంలోనే బాబాకి 150 సంవత్సరాలు ఉండవచ్చని వ్రాశారు. ఇక ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి జరిగే కుంభమేళా ఉత్సవానికి కొన్ని కోట్ల మంది వస్తుంటారు. ఆ సమయంలో ఎక్కడెక్కడి నుండి సాధువులు, అఘోరాలు వచ్చి వెళుతుంటారు. అయితే ఇలా 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ కుంభమేళకు 12 సార్లు దెవ్రహ బాబా వచ్చారని చెబుతారు. ఈ లెక్కన చూసిన బాబా గారి వయసు 150కి పైగానే ఉంటుందని చెబుతారు. దెవ్రహ బాబా గారు చివరిసరిగా 1989వ సంవత్సరంలో అలహాబాద్లో జరిగిన కుంభమేళకు వచ్చారని చెబుతారు. ఇక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, ఈ స్వామివారు ఎలాంటి ఆహారం తీసుకోరు. రోజు యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తుంటారు. కుండలిని శక్తిలో సప్తచక్రాలు తెలిసిన ఆయన 42 సంవత్సరాల కఠోర తపస్సుతో అన్ని రకాల సిద్ధులను సంపాదించారు. ఇక ఈ గురూజీ నీటి లోపల ఉండి 30 నిమిషాలకు పైగా సాధన చేసేవారట.
దెవ్రహ బాబాగారు ఒంటి మీద జింక చర్మం తప్ప మరెలాంటి దుస్తులను కూడా ధరించరు. ఈ స్వామివారి గురించి తెలిసిన భక్తులు ఆయన దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ఆయన దగ్గరికి వచ్చేవారు. ఈయన తన దగ్గరికి వచ్చిన వారితో వారి భాషలోనే మాట్లాడటం విచిత్రమైతే వారికి జరగబోయే విషయాల గురించి కూడా వివరించేవారు. ఇలా మన దేశంలో ఆయన ఆశీర్వాదం తీసుకున్న వారిలో ముఖ్యమైన వారు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, లాలూ ప్రసాద్ యాదవ్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, అటల్ బిహారీ వాజ్పేయి ఇలా ఎందరో ఈ స్వామివారి దర్శనం కోసం వచ్చేవారు. ఈ బాబా తన కాలిని వచ్చిన భక్తుల తల మీద పెట్టి ఆశీర్వదిస్తుండేవారు. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచం నలుమూలల నుండి వచ్చి స్వామివారు చెప్పే విషయాలను తెలుసుకుని ఆశీర్వాదం తీసుకునేవారు. ఇతర దేశాల నుండి వచ్చిన భక్తులతో ఆయన వారి భాషలోనే మాట్లాడేవారు. ఇక ఆయన చూపించిన మహిమల విషయానికి వస్తే, ఒకసారి బాబాగారు రామ్నగర్ ప్రాంతంలో ఉండగా ఆయన దర్శనం కోసం అతడు తన కుటుంబంతో బాబా దగ్గరికి వచ్చారు. అతడికి చిన్న కూతురు ఉంది, కాని ఆమె మూగది. బాబాగారు ఆ అమ్మాయికి ఒక అరటిపండు ఇచ్చి తినమని చెప్పి, కాసేపట్లో మీరు వెళ్లే మార్గంలో భయంకర తుఫాను రాబోతుంది, త్వరగా ఇక్కడి నుండి మీ ఇంటికి చేరుకోండి అని హెచ్చరించాడట. అప్పుడు అతడు ఆకాశంలో ఎలాంటి మార్పు లేదు, తుఫాన్ ఏంటా అని తన కుటుంబాన్ని తీసుకుని ఒక పడవలో గంగ నది దాటి ఇంటికి చేరుకున్నాక నిజంగానే అక్కడ తుఫాన్ వచ్చినదట. ఇక కొన్ని రోజులకే ఆ ముగ అమ్మాయికి మాటలు కూడా వచ్చాయట. ఇలా ఇన్ని సంవత్సరాలైనా ఈ స్వామివారు బ్రతికే ఉన్నారని ప్రపంచానికి తెలియగా ఒక రష్యాకి చెందిన రిపోర్టర్ బాబాగారిని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చి ఆయన చెప్పిన విషయాలు తెలుసుకుని భక్తుడిగా మారిపోయాడట. అయితే ఆ రిపోర్టర్ ఏమని అడిగారంటే, మొదటి ప్రశ్న, మీ వయసు ఎంత ఉంటుంది? దానికి బాబాగారు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు వయసు అంటూ లేదు, నేను శ్రీకృష్ణుడి అనుగ్రహంతో యమున నదిలో జన్మించాను అని చెప్పారు. రెండవ ప్రశ్న, యుగాంతం వస్తుంది అని అంటున్నారు, ఈ భూప్రపంచం నాశనం ఎప్పుడు అవుతుందా అని అడుగగా, అప్పుడు బాబాగారు, అది సృష్టి రహస్యం, దానికంటూ ఒక సమయం వస్తుంది. నేను మనిషి జీవితంలో జరిగే మంచి విషయాలు గురించి మాత్రమే చెబుతాను, దానికోసమే ఎప్పుడు ప్రార్థిస్తుంటాను అని చెప్పాడట. ఇలా సోవియట్ యూనియన్ గురించి, రష్యాలో జరిగే వాటి గురించి ఆ ఇంటర్వ్యూలో చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారంట బాబాగారు. ఇలా భారతదేశంలో ఉన్న ప్రముఖ సిద్ధ యోగులలో ఒకడిగా చెప్పే దెవ్రహ బాబా ఎప్పుడు పుట్టాడో తెలియదు, కాని చరిత్ర ప్రకారం ఆయన 250 సంవత్సరాలు బ్రతికారని చెబుతారు.
ఇలా చివరకు 1990 మే 19వ తేదీన ఉత్తరప్రదేశ్లోని వృందావన్ అనే ప్రాంతంలో జీవ సమాధి పొందారు. ఇప్పటికీ ఆయన జీవసమాధి ఉన్న ప్రదేశానికి ఎందరో భక్తులు వచ్చి ఆ బాబాగారి సమాధిని దర్శిస్తారు. ఇది ఇలా ఉంటే అసలు ఒక యోగి సిద్ధి పొంది ఎలాంటి ఆహారం లేకుండా ఇన్ని సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉందా? అన్ని సిద్ధులను పొంది ఎన్నో విషయాలను ప్రజలకు చెప్పిన ఆయన నిజంగా అన్ని సంవత్సరాలు జీవించాడు అనడానికి కొన్ని బలమైన కారణాలు ఉండగా దీని వెనుక శక్తి ఏంటనేది ఎవరు కూడా తెలుసుకోలేకపోయారు. ఇప్పటికీ దెవ్రహ బాబా గారి జన్మ రహస్యం అనేది ఒక మిస్టరీగానే ఉండిపోయింది.